మనం ఈరోజు అతి భయంకరమైన ఫారెస్ట్కి వచ్చినాం. ఆ ఫారెస్ట్లో ఎన్నో రకాలైనటువంటి మూలికలు ఉంటాయి. అలాంటి మూలికలలో ఒకటి ఎర్ర గురిగింజ మొక్క. ఆ మొక్కని మీరు చూసుండ్రు, ఒకసారి బాగా పరిశీలించండి. మొక్క అంటే మొక్క కాదు అది, అది తీగ. తీగ జాతికి సంబంధించింది ఇది. బాగా పరిశీలించండి. ఈ గింజలను ఒకసారి బాగా చూడండి. ఇది ఎర్ర గురిగింజ తీగి. ఈ గురిగింజలను వినాయక స్వామికి కండ్లకి పెడతారు, వినాయక చవితి పండగల విగ్రహాలకి. అంతేకాకుండా అనేక రకాల వైద్యాలకు కూడా వీటిని ఉపయోగించడం అనేది జరుగుతుంది. బాగా పరిశీలించండి. ఇది ఎర్ర గురిగింజ తీగి.